తాత devarcharla ఎటు పోవాలి? అంకుల్ devarcharla ఇదర్ ఇదర్ అటేనా?
చూసిరా చెట్లు చూడండి. అమ్మ ఎంత పెద్ద చెట్ట, అమ్మ గబ్బిలాలు. నాకు భయం అవుతుంది, వెళ్ళనా వద్దా? చాలా భయం అవుతుంది, కొంచెం కాదు. పారిపోయింది.
వామ్మ సెక్ ఓ ఓ అని అక్కడి నుంచి వర్లేరు చాలామంది. ఫస్ట్ గేర్లో కూడా ఇట్లా వణుకుతుంది బండి, అంటే అసలు ఎక్కట్లేదు.
నాకు భయం అవుతుంది, వద్దురా నాయన, నాకు భయం అవుతుంది.
నాకు భయం అవుతుంది వెళ్ళబోవాలంటే, మొత్తం చీకటి ఉంది.
లైట్గా పడుతుంది, అంత లేదు. ఇట్లా పట్టుకొని పోవాలంటే ఇది సర్వీస్ వైర్ లెక్క ఉంది. ఇది సర్వీస్ వైర్. బెందులు ఇందులో వస్తాయి బురద. చిన్న చిన్న ఈ రాళ్ళల్లో బయటపడ్డాయి అనుకుంటా అప్పట్లో. నిజం చెప్పాలంటే పడిపోతుంది. Hi guys, welcome back to my YouTube channel. నేను Aziz Devarakonda. Good morning Devarakonda. ఈరోజు అయితే ఒక చిన్న రైడ్ అయితే ప్లాన్ చేశాను. అది ఎక్కడికంటే బైక్ మీద వెళ్తూ మాట్లాడుకుందాం గోప్రోలో ఎక్కడికి వెళ్తున్నాను ఏందనేది.
పిల్లలు ఠీకే జారో, పిల్లలు వీడియోలో పడాలని వాళ్ళు ముందర వచ్చి నిలబడ్డారు. యాక్చువల్లీ వాళ్ళు హిందీలో తీస్తున్నా అనుకుంటారు, ఎందుకంటే మన ఇది హిందీది కూడా ఇంకో ఛానల్ ఉంది కదా, హిందీలో తీస్తున్నా అని ఊరికొచ్చిర్రు. కానీ హిందీలో తీయట్లే అని చెప్పేసిన, తెలుగు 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 అని. హిందీ హిందీలో చేసినప్పుడు చాలాసార్లు అతను వచ్చిండు, ఆడు వచ్చి ఏదేదో వేడిపోతున్నావు ఎట్లా, నువ్వు చాలాసార్లు బండి మీద పడ్డావు కదా, నీ వీడియోస్ చూసినా ఇట్లా చెప్తుంటాడు. ఏదో ఒక స్టోరీ, రోజు ఏదో ఒక స్టోరీ చెప్తాడు. నా నుంచి బైక్ తీసేటప్పుడు నేను బైక్ వాళ్ళ ఇంటి ముందరనే పార్క్ చేస్తాను అన్నట్టు, మా ఇంటి ముందర పార్కింగ్ లేదు. యాక్చువల్లీ నా బైక్ సర్వీసింగ్కి వచ్చి చాలా రోజులు అవుతుంది, కానీ సర్వీసింగ్ చేపిద్దామంటే నా దగ్గర అయితే డబ్బులు లేవు. ఈ రైడ్ కూడా డబ్బులు లేవు. ఏదో చిన్న రైడ్ వేసిన, ఎక్కువ దూరం కూడా కాదు, ఫార్టీ కిలోమీటర్స్ ఏమో ఉంటుంది అంతే. అది ఎక్కడో కాదు, devarcharla టూరిజం అంట. నేను చాలాసార్లు పోయినా అక్కడ నుంచి, కానీ లోపలికి వెళ్ళలే. మరి లోపల waterfalls అవి ఉంటాయంట. devarakondaలో టూ డేస్ నుంచి వర్షం పడుతుంది, waterfalls ఉంటాయని నమ్ముతూ వెళ్తున్నాను అక్కడికి. అక్కడికి వెళ్ళిన తర్వాత వెళ్ళిన తర్వాత ఏమవుతుందో చెప్పలేను. waterfalls ఉంటాయా ఉండవా లేదో తెలియదు. ఏ రూట్ అంటే ఆ devarcharla డిండి రోడ్. ఇక్కడ నుంచి పోలపల్లి, పోలపల్లి నుంచి గుంటుపల్లి వస్తుంది. గుంటుపల్లి నుంచి లెఫ్ట్ తీసుకొని ఎస్ఎల్బిసి రూట్ వెళ్ళాలంట. నేను మ్యాప్లో చూసింది కూడా అదే. మా వాడిని ఒకరిని అడిగిన. యాక్చువల్లీ నా ప్లాన్ ఏముండే అంటే కంబాలపల్లి వెళ్దామని ఉండే, ఎందుకంటే కంబాలపల్లిలో పోగిలో waterfalls ఉంటుంది, లాస్ట్ ఊరు అన్నట్టు, ఆంధ్ర టచ్ అవుతుంది. అక్కడికి వెళ్దాం అన్నట్టు నా ప్లాన్ ఉండే. కానీ అక్కడ వేస్ట్, దానికంటే మంచి లొకేషన్ ఇక్కడ ఉంటుంది అని మావాడు ఒకటి సజెషన్ ఇచ్చిండు, అందుకే వెళ్ళిన. హాయ్ హాయ్ అయితే అక్కడ ఇంకా స్కిప్ చేసేసి ఇక్కడ వెళ్తున్నాను. పోగిళ్ళ అంటే ఇక్కడ నుంచి ఫిఫ్టీ సిక్స్ కిలోమీటర్స్ అట్లా వస్తుంది.
యాక్చువల్లీ నాది పోగిళ్ళ ప్లాన్ ఉండే. పోగిళ్ళలా అసలు waterfall దగ్గర అసలు క్యాంపింగ్ వేద్దాం అన్నట్టు ప్లా ప్లాన్ ఉండే. కానీ క్యాంపింగ్ వేద్దామంటే ఒక ఇద్దరు ముగ్గురు అయినా ఖచ్చితంగా కావాలి, సింగల్ వేద్దామంటే కాదు. పోగిళ్ళ ముందే డేంజర్ ఏరియా. పెట్రోల్ తక్కువనే ఉంది, సెవెంటీ కిలోమీటర్స్ రేంజ్ చూపిస్తుంది. కాకపోతే మనం ఒక టూ హండ్రెడ్ లేదా త్రీ హండ్రెడ్ వేసుకుంటే బెటర్ అనుకుంటా నాకు తెలిసి, ఎందుకంటే ఎయిటీ కిలోమీటర్స్ వస్తుంది. ఎయిటీ ఇక్కడ నుంచి ఫార్టీ పోనీకా థర్టీ నైన్ చూపిస్తుంది, కానీ ఫార్టీ వేసుకోండి అటు ఇటు అయిపోతుంది. ఫార్టీ పోనీకా ఫార్టీ రానికా అంటే ఎయిటీ కిలోమీటర్స్ డిస్టెన్స్. ఒక టూ త్రీ హండ్రెడ్ పెట్రోల్ వేయించుకుంటే సెట్ అయిపోతుంది. బండి అయితే హైదరాబాద్ తీసుకెళ్ళి సర్వీసింగ్ చేయించాలి. చాలా ఎట్లా గలీజ్ అయిందంటే చూసిన వాళ్ళకి అరే ఇది బైక్ ఆరా ఇట్లా చేసినావు అంటారు, అంత గలీజ్ అయిపోయింది. ఈ టూ డేస్లో ఖచ్చితంగా, ఈరోజు అయితే సాటర్డే కదా, మండే అట్లా ఖచ్చితంగా పోతా. ఇంకొకటి నా ఆధార్ కార్డ్ అప్డేట్ న్యూస్ ఏంటంటే, నా లాస్ట్ వీడియో చూసిరు కదా, నేమ్ అయితే చేంజ్ అయిపోయింది. నేమ్ చేంజ్ అయిపోయింది, స్పెల్లింగ్ మిస్టేక్ ఉండే కదా, ఆ స్పెల్లింగ్ మిస్టేక్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకొకటి పెద్ద మిస్టేక్ ఏముందంటే డేట్ ఆఫ్ బర్త్ మిస్టేక్ ఉంది. ఆ డేట్ ఆఫ్ బర్త్ చేయించడానికైతే అయితలేదు. ఎన్నోసార్లు తిరిగిన, devarakondaలో తిరిగిన, హైదరాబాద్ కూడా ఫోన్ చేసి మావున్ని కూడా అడిగిన, కావట్లేదు బావా, కాదు కూడా బర్త్ సర్టిఫికేట్ కావాలి అంటున్నాడు. బర్త్ సర్టిఫికేట్ కావాలి అంటే ఏం చేయాలి? ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరగాలి లేదా నగర పంచాయతీ చుట్టూ తిరగాలి. నాకు నిన్ననే తెలిసింది, నిన్న శుక్రవారం అప్లై చేద్దాం అనుకున్నా. పెద్ద ప్రాసెస్ ఉంది గాయస్, అదైతే దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది అసలు. ఏంది నాకు ఇంట్లో లేట్ లేట్ అవుతుంది ఎందుకో. లేట్ అవ్వడం కూడా యాక్చువల్లీ నాకు మంచిగానే జరిగింది అనుకోవాలి. ఎందుకంటే నేపాల్లో చూసిరు కదా గొడవలు ఎట్లయితున్నాయి, వామ్మో మొత్తం నేపాల్ ఇట్లా తగలబడిపోతుంది. నేపాల్ మొత్తం తగలబడి ఉండు. తాతను అడుగుదాం devarcharla ఎటు పోవాలని. తాత devarcharla ఎటు పోవాలి? చక్కగానా లెఫ్ట్, ఆ ఎస్ఎల్బిసి నుంచి లెఫ్టా? సరే. తాతను కొంచెంసేపు ఆడుకుందాం అనుకుంటే ఆడ ఒక అన్న ఉండు, అన్న ఏమైనా తప్పు అనుకుండు అనుకో నాకు కొడతాడు ఇంకా ఏండే, అందుకే ఇంకా ఏమనలే. కానీ తాత కూడా చాలా అదే ఉండు, ఏజ్డ్ ఉండు, అట్లా నాకు ఎందుకు అనాలనిపి. కొంతమంది ఉంటారు కదా ఇట్లా మజాక్ చేసేటోళ్ళు, వాళ్ళతోటి మజాక్ చేస్తే కొంచెం థ్రిల్ అనిపిస్తుంది అంతే. ఏం లేదు థ్రిల్ మీకోసం నా కోసం అంతే, ఎంజాయ్మెంట్ అంతే. తాత సంతోషం పెంచాలి, మనం సంతోషం పడాలి అంతే. ఏదో ఆడిపిచ్చి ఇట్లా గలీజ్గా చేసేయడానికి కాదు. అట్లా అనుకున్నా కానీ మిస్ అయిపోయింది. మళ్ళీ ఇంకెవరైనా ముందర దొరికితే ఏమో చేద్దాం. చూడండి రెండు రోజుల నుంచి వర్షం పడుతుంది కదా, మొత్తం ఎట్లా ఉంది పచ్చని పాట ఉంటుంది కదా, అది ఏది మన భారతీయుడు సినిమాల చిన్న చిన్న గుటిలో
చిన్న చిన్న గూటిలోనే
స్వర్గముందిలే అని కిరాక్ పాట అది. కానీ ఆ పాటలో చాలా అర్థాలు ఉంటాయి. అమ్మా లెఫ్ట్ అన్నాడు, ఎక్కడి నుంచి? ఎస్ఎల్బిసి ముందర ఉంది, ఇంకా దాటలే. ఎస్ఎల్బిసి దాటిన తర్వాత లెఫ్ట్ రైట్ వస్తుంది, లెఫ్ట్ తీసుకోమని చెప్పిండు. కాకపోతే ఆ లెఫ్ట్ తీసుకుంటే హైలైట్ అయింది తెలుసా. నేను లాస్ట్ టైం ఎక్స్పల్స్ ఉన్నప్పుడు నాది పోయినా, అక్కడ మొత్తం ఈ టైంలో వర్షం టైంలో మొత్తం బ్రిడ్జ్ బ్లాక్ ఉండే, అంటే మొత్తం వాటర్ పైనుంచి ఇట్లా ఫ్లో అవుతున్నాయి, మొత్తం బ్లాక్ ఉండే, మొత్తం బ్లాక్ చేసి ఉండే, ఎవరు పోనిక లేదు. మరి అప్పుడు ఎక్స్పల్స్ ఉండే, నేను వెళ్ళినా ఏం కాదు, హైట్ ఉండే కదా. ఇప్పుడు దీంతో వెళ్ళగలుగుతానా లేదా, అంత నీళ్ళు ఉన్నాయా లేవా, అంటే అట్లా వాటర్ పోతున్నా లేదా. ఒక బ్రిడ్జ్ ఇట్లా తీసి అవతల పడిపోయింది వన్ సైడ్ మొత్తం పగిలిపోయింది బ్రిడ్జ్ ఆ వాటర్ ప్రెషర్ వల్ల. ఇప్పుడు అట్లా ఉందా లేదా క్లీన్గా ఉందా తెలియదు, చూద్దాం ఒకసారి. ఇదే చూడండి ఎస్ఎల్బిసి అంటే జయప్రకాష్ ప్రాజెక్ట్. ఇది మన ఎస్ఎల్బిసి టన్నల్ నవ్వుతురు కదా, ఇదే మన లాస్ట్ టైం అయితే శ్రీశైలం దగ్గర, ఓ మంకీ బాయ్, లాస్ట్ టైం అయితే మన శ్రీశైలం దగ్గర పడి చాలా మంది చనిపోయారు, కూలిపోయింది మొత్తం, చాలా దారుణం జరిగింది అదైతే. లెఫ్ట్ అన్నాడు ఇక్కడి నుంచి. ఆడ ఎవరో పోలీస్ అతను ఉండు, ఒకసారి అడుగుదాం అడుగుదాం ఆడుకుందాం, ఏముంది టైం పాస్. devarcharla ఇటేనా కాదా అని అడుగుదాం. మరి ఇక్కడ ఎందుకు కూర్చుండు? ఎమ్మెల్యే షాప్ ఇటేనా మనం పోతుండా ఏంది? అడవిలో కూర్చుండు అంకుల్. అంకుల్ devarcharla ఇదర్ ఇదర్ అటేనా? అరే చిన్న చిన్న కోటిలోనే స్వర్గముందిలే. అట్లా ఖాళీ కూర్చునే బదులు ఇట్లా మనం పని చెప్పాలన్నట్టు, ఇదెటు అదెటు అని. మరి ఆడెందుకు కూర్చుంటే నాకేం అర్థం కాలే అంకుల్. జర పికప్ కూడా అదింది, తగ్గింది, చాలా పరిస్థితులు రాంగ్ ఉన్నాయి. సర్వీసింగ్ చేపిద్దామంటే అస్సలు సెట్ అవుతలేదు పరిస్థితి. శ్రీలంక ప్లాన్ అనుకున్నాం, మరి అదేమవుతుందో ఏమో తెలుస్తలేదు. ఈ పాస్పోర్ట్ గోలా ఏమో పాస్పోర్ట్ గోలానే ఉంది, ఆధార్ కార్డ్ ఏమో డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ చేద్దామంటే డేట్ ఆఫ్ బర్త్ సంగతి అట్లనే ఉంది. ఏం చేయాలని ఏం మెంటల్ లేచిపోతుంది నాకు రోజు రోజుకి. ఖాళీగా ఉంటున్నా, ఇంట్లోనే ఉంటున్నా, బద్ధకం పెరిగిపోయింది. ఏదైనా రే వీడియో చేద్దామన్నా కూడా ఫుల్ బద్ధకం. ఈ రోజు ఏదైతే అది అసలు యాక్చువల్లీ నిన్న ప్లాన్ నాది ఇది, నిన్ననే వెళ్ళిపోదాం అనుకున్నా. నిన్న ఫ్రైడే ఉండే కదా, నమాజ్ చదువుకొని ఆఫ్టర్నూన్ వెళ్ళిపోదాం అనుకున్నా, కానీ వెళ్ళిపోలే. ఈరోజు వర్షం వస్తుంది అంటారా ఏమో, ఏది చెప్పినా నిన్న ఫెయిల్ అయిపోతుంది. పడితే పడనంటే ఏంటి, లేకుంటే లేదు. అది పడ్డా చేసేది ఏం లేదు, పడకుండా చేసేది ఏం లేదు. ఎందుకంటే మనం జాకెట్ తెచ్చుకున్నాం కదా, సేఫ్టీ కున్నా నేను రైన్ జాకెట్. పడ్డా నో ప్రాబ్లం, పడకున్నా నో ప్రాబ్లం. మన అదృష్టం ఉండదురా భయ్, ఎందుకంటే పడదు. మనం రైడ్కి వెళ్ళినామంటే వర్షమే పడదు అసలు అనుకుంటా, కానీ వర్షం పడదు, దరిద్రం. ఫస్ట్ మన ఊర్లో అయితే పక్క మన devarakonda చుట్టుపక్కల ఉన్న ఏదైతే ఊర్లో అయితే ఉన్నాయో అవి అది కవర్ చేద్దామని అనుకున్నా. ఎందుకంటే ఈ పాస్పోర్ట్ వచ్చే వరకు చాలా టైం పట్టేటట్టుంది. ఇప్పుడు ఇంకా ఆధార్ కార్డే డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ కాలేదు, ఇంకా పాస్పోర్ట్కి ఒక ఫిఫ్టీన్ డేస్, ఇంకా స్లాట్ దొరుకుతుందా దొరకదా. రే డాక్టరు ఈడు పలుకుతలేడు, మనోడే తెలిసినాడు.
గాయస్ యాక్చువల్లీ ఏమైందంటే నేను చెప్పినా కదా రోడ్డు మించి ఇట్లా పోతుంటుంది, ఆ రోడ్డు బ్లాక్ అయి ఉంటుంది, నాకు తెలిసి పోనీక రాదని. ఇంకో అక్కడ కనిపిస్తుంది కదా ఆ రోడ్డు, ఇంకో ఇది రోడ్డు, రోడ్ ఇది ఫుల్ బ్లాక్ అయిపోయింది చూడండి, వాటర్ వస్తున్నాయి. నేను వచ్చిందేమో వేరే రూట్ అన్నట్టు. అందుకే ఇందాక ఆడ పోలీస్ అతను కూర్చొని ఉన్నాడు కదా అంకుల్, కానిస్టేబుల్, ఆ అంకుల్ కూర్చుంది దానికోసమే అనుకుంటా. ఇది గుర్తుపట్టిరా, లాస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చిన, ఇక్కడ కూర్చొని ఒక వీడియో తీసిన, మీకు ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తా చూడండి ఆ వీడియోనే. చూడండి మొత్తం వాటర్ ఎట్లా వస్తున్నాయి పైనుంచి, గుట్టల పైనుంచి. వర్షం పడ్డది ఇక్కడ బాగానే నాకు తెలిసి. వాటర్ అయితే ఫ్లో చూడండి బాగానే ఉంది, అక్కడి నుంచే వస్తుంది ఆ ఫ్లో. ఇంకో చూడండి చాలా ఫ్లో ఉంది. నాకు తెలిసి waterfalls అయితే మనం చూడొచ్చు, నాకు తెలిసి చూ చూస్తా అని అనుకుంటున్నా waterfalls మనం చూడడానికి అవకాశం అని. అమ్మ ఇక్కడ చూడండి తొండ, పారిపోయింది. waterfalls ఉంటుందని నేను అనుకుంటున్నా devarcharlaలో. చూద్దాం, waterfalls అయితే ఉండాలి, ఎందుకంటే ఇంత వాటర్ ఫ్లో పోతుంది, వర్షాలు బాగానే పడ్డాయి కాబట్టి ఉండాలి. ఇంత ఫ్లో ఉంది కాబట్టి ఈ వాటర్ అక్కడ వెళ్తాయా లేదా నాకు తెలియదు. ఆ రోడ్ అయితే నాకు తెలుసు, లాస్ట్ టైం వచ్చిన నేను, చాలా నాకు గుర్తుంది ఆ రోడ్డు. అట్నుంచి పోకుండా ఆ రోడ్ బ్లాక్ ఉంది కాబట్టి, మొత్తం వాటర్ వస్తున్నాయి కాబట్టి, రోడ్ బాగాలేదు కాబట్టి అంకుల్ అక్కడ కూర్చొని ఇటు నుంచి డైవర్షన్ ఇస్తున్నాను అనుకుంటా నాకు తెలిసి. ఇందాక కూర్చుండు కదా, అదే నేను ఏదో ఎందుకు కూర్చుండు ఇక్కడ అడవిలో ఎందుకు కూర్చుండు ఇక్కడ ఏముంది అని నేను అనుకున్నా. ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడైతే మనం వెళ్దాం ఇక్కడ నుంచి, ఇంకా కొంచెం దూరం ఉందనుకుంటా, ఎన్ని కిలోమీటర్స్ ఉందో మ్యాప్ కూడా చూడలేదు.
చూసారు కదా ఇది ఇక్కడ వీడియో, ఇదే ఇక్కడ మనం లాస్ట్ టైం కూడా చేసినాం వీడియో. ఇప్పుడు పైకైతే వెళ్దాం. మొత్తం పచ్చగా అయిపోయింది చూడండి కొండలన్నీ. నేను వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే ఎండ మాత్రం దారుణంగా కొట్టేది ఇక్కడ సైడ్. ఇప్పుడు ఫస్ట్ టైం నేను వర్షం పడేటప్పుడు వస్తున్నాను, అంటే వర్షాకాలంలో వస్తున్నాను. ఇప్పుడు వర్షం పడితే ఇలాంటి దగ్గర ఏమైనా ఉంటుందా? ఎందుకంటే దగ్గరనే కదా మన devarakonda, ఎంత తడిసినా కూడా ఈజీగా వెళ్ళిపోవచ్చు. బా గాయస్, నేనైతే ఇక్కడికి వచ్చిందా నేను, అరే చాలా రోజులైంది తెలుసా. అప్పుడు ఇది కడుతున్నారు ఇది, ఇంకా అప్పుడు ఇక్కడ మొత్తం ఇండ్లు ఉండే, ఇక్కడ ఇండ్లన్నీ వాళ్ళు గవర్నమెంట్ తీసుకొని ఇక్కడ ఒక డ్యామ్ కడుతుంది. అసలు ఏదో డ్యామ్ అంటారు దీన్ని, పేరు నాకైతే తెలియదు. ఒకవేళ నేను వెళ్ళిన తర్వాత తెలుసుంటే పైన స్క్రీన్ పైన ఇస్తా చూడండి పేరు. ఇదేదో డ్యామ్ అంటారు గాయస్. నేను ఇది అవుతున్నప్పుడు నేను ఫొటోస్ కూడా ఇక్కడ ఫోటో షూట్కి వచ్చిన అప్పట్లో నాకు తెలిసి అప్పటికి యూట్యూబ్ ఛానల్ లేదు, నాకు వీడియోస్ చేయకపోయేది. అప్పట్లో ఫోటో షూట్కి వచ్చిన ఇక్కడ నేను, నాది అప్పుడు ఏది కరిజ్మా బైక్ ఉండే వైట్ కలర్ది నాది. ఆ బైక్ మీద వచ్చి ఇక్కడ ఫోటో షూట్ చేసినాం ఆ బ్రిడ్జ్ పైన. ఇది అంటే డ్యామ్ కడుతున్నారు ఇక్కడ చాలా. అప్పుడు మొత్తం ఇక్కడ ఇండ్లు ఉండే, ఒక తండనో ఏదో ఊరు ఉండే సంథింగ్, నాకు తెలియదు అంతా. అప్పుడు అయితే నేను వచ్చినప్పుడైతే ఉండే వర్క్ ఇన్ ప్రోగ్రెస్ అంట. ఇది ఒకటే కట్టిర్రు, వాటర్ అయితే ఏం లేవు. మరి వాటర్ ఉంటే నాకు తెలిసి ఇంకో ఇది మొత్తం నిండిపోతుంది, పొలాలన్నీ పోతాయి. ఆల్రెడీ కొనేసిరంట ఇది, నాకు తెలియదు అప్పట్లో విన్నా నేను. ఇక్కడ అన్ని పొలాలు కొనేసి డ్యామ్ కడుతురంట. ఎన్ని సంవత్సరాలు పడుతుందో మరి, ఇప్పటికి చాలా సంవత్సరాలు అయింది ఇది. దేవరచర్ల అయితే వచ్చేసిన నేను. ఇంకో ఇక్కడ నుంచి తొలి ఏకాదశి శుభాకాంక్షలు ఆలయంకు దారి అంట, ఇక్కడి నుంచి అంట. ఇక్కడ నుంచి ఇంకో అక్కడ కనిపిస్తుంది కదా అదే waterfall. ఇప్పుడు ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. వాటర్ అయితే వస్తున్నాయంట పైనుంచి. ఇంకో ఇక్కడ నుంచి కనిపిస్తుంది కూడా, అక్కడికైతే వెళ్దాం. అమ్మో రోడ్ అయితే చాలా డేంజర్ ఉంది ఇక్కడ. మన అడ్వెంచర్ ఉండుంటే ఇంకా సూపర్ ఉండు, కాకపోతే అడ్వెంచర్ తీసుకురాలే నేను. ఓ అమ్మా ఎక్కువ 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 ఎక్కువ. కానీ ఇది కూడా ఒక మినీ అడ్వెంచర్ అనుకోండి, ఎందుకంటే ఇంతవరకు అయితే ఏడా ఆగలేదు, అలాంటి ప్లేస్లలో ఎక్కడ ఆగలేదు. ఏంది waterfalls ఇక్కడ చూపిస్తుంది, దారి ఏమో ఇటు ఉంది ఇటు లేదు. ఇది ప్రకృతి వనము ఏదో అంటారు కదా, చెట్లు పెంచుతారు. వామ్మ రోడ్ అయితే వర్షానికి మొత్తం రాళ్ళు బయటకు వచ్చినాయి. ఏడించి నడుచుకుంటూ వెళ్తారంట అందరు. వామ్మ సెకండ్ గేర్లోనే బర్ర బర్ర అంటుంది బండి. అక్కడ రైట్ సైడ్లో అయితే ఒక చిన్న waterfalls కనిపిస్తుంది. అమ్మా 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 ఎక్కాలి ఎక్కాలి ఎక్కాలి. వెనక టైర్ అయితే స్కిడ్ అవుతుంది లైట్గా. ఈ టైర్లకి ఆ టైర్లకి చాలా డిఫరెంట్ ఉంటుంది కాబట్టి కొంచెం స్కిట్ అవుతుంది ఇట్లా. అమ్మ పోతుందా పైకి? రోడ్ ఎట్లానే ఉంది. అమ్మ మొత్తం అడవి, ఎవ్వరు లేరు, నేను ఒక్కనే ఉన్నాను. అక్కడి నుంచి అయితే ఇద్దరు నడుచుకుంటూ వస్తారు. ఎక్కుతుందా ఓ ఓ అని అక్కడి నుంచి వర్లేరు చాలామంది, బండి పోదా అనుకుంటారేమో. మనం ఎక్కించి చూపిస్తాం. ఇలాంటివి ఎన్నో లదాఖ్లో చేసి ఉన్నాను, కాకపోతే ఈ బైక్ కాదు, అడ్వెంచర్ బైక్ ఉంటే ఇంకా ఈజీ ఉంది మనకి. ఆహా ఇక్కడ ఉంది అసలే నా కథ. చూడాలి ఎట్లా ఉంటుంది, ఎక్కుతుందా ఏం చేస్తుంది. మన ఫస్ట్ గేర్ తీసుకుంటా, ఎందుకైనా మంచిది. ఫస్ట్ గేర్ తీసుకుంటేనే బెటర్, సెకండ్ గేర్లో ఎక్కకపోవచ్చు నాకు తెలిసి. కమాన్ బేబీ ఎక్కాలి. సెకండ్ గేర్ అడుగుతుంది సెకండ్ గేర్, కానీ వేయను ఎందుకంటే ఇక్కడ మొత్తం రాళ్ళు ఉన్నాయి. సెకండ్ గేర్లో ఆగుతుంది అనుకుంటా. చలో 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 వచ్చేసినాం, ఏం కాదు ఏం కాదు. కానీ నాకు పెట్రోల్దే భయం అవుతుంది. టూ టెన్ వేయించిన పెట్రోల్ ఇప్పుడు నైంటీ నైన్ చూపిస్తుంది రేంజ్. ఇది ఎక్కేసరికి కొంచెం తగ్గుతుంది అనుకుంటా పెట్రోల్, ఎందుకంటే రోడ్ పైకి ఉంది కదా, అడ్వెంచర్ ఉంది. సెకండ్ గేర్లోనే మూవ్ చేయాలి, థర్డ్ గేర్ తీసుకోలేను. చలో ఎక్కేసినాం. దిగేటప్పుడు అంత ఏముండదు అనుకోండి. ఇక్కడ వరకు అయితే మ్యాక్సిమం వచ్చేసినాం. వావ్, ఇక్కడ నుంచి లొకేషన్ చూడండి సూపర్ ఉంది. కిందికి మొత్తం పచ్చని పొలాలు కనిపిస్తున్నాయి. ఇంకెంత దూరం ఉంది waterfalls? ఇటు పోవాలా ఇటు పోవాలా? ఇటే అనుకుంటా, ఇటేం లేదు. హీట్ అయిపోతుంది ఎక్కువ, నైంటీ వన్ టెంపరేచర్. ఎక్కుతుందా? నడుచుకుంటూ పోతే బెటరా ఎడైనా ఆపి. ఇదేంది ఫస్ట్ గేర్లో కూడా ఇట్లా వణుకుతుంది బండి, అంటే అసలు ఎక్కట్లేదు. చూద్దాం ఎక్కడి వరకు అయితే ఎక్కడి వరకు. రే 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 రే. పోతుంది పోతుంది. ఏదో వెహికల్ వెళ్ళినట్టు అయితే కనిపిస్తుంది ఇక్కడ నుంచి బైక్, ఇది కూడా పోతుంది అనుకుంటా. ఆహా వచ్చేసినాం, ఇదే లాస్ట్ నాకు తెలిసి. ఏది waterfalls ఏది? అమ్మా ఇంత దూరం వచ్చినా అక్కడి నుంచి ఒక waterfall కనిపించింది, కానీ ఇదేంది కనిపిస్తలేదు. ఇంక ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఎక్కడికైనా పైకి ఎక్కాలనా ఏంది? వచ్చేసినాం. ఇక్కడ నుంచి ఇంకా లోపలికి వెళ్ళాలేమో నాకు తెలిసి.
గైస్ ఫైనల్ అయితే వచ్చేసిన, కానీ waterfalls ఇంకా లోపలికి వెళ్ళాలన్నా ఎట్లా వెళ్ళాలన్నా తెలియదు. ఇక్కడ చూడండి ఒక శివలింగం ఉంది లోపల. నా బైక్ అయితే ఇక్కడ పార్క్ చేసిన, చాలా దూరం నుంచి అయితే పైకి ఎక్కిన. లైట్గా అయితే వాటర్ వెళ్తుంది ఇక్కడ నుంచి. ఇంకో ఇక్కడ నుంచి లైట్గా వాటర్ వెళ్తుంది. మరి waterfalls ఇక్కడ కింద ఉందా లేకుంటే ఇంకా పైకి ఎక్కాలన్నా తెలియదు. వాటర్ అయితే వస్తున్నాయి, నాకు తెలిసి అంతా ఉండదు waterfalls, లైట్గా రావచ్చు నాకు తెలిసి. ఇక్కడ కింద ఉందా పైన ఉందా తెలియదు. కిందికైతే ఒకసారి చూసుకొని మళ్ళీ పైకి ఎక్కుదాం. ఇక్కడైతే ఏం లేదు, మరి చూడండి నార్మల్గా వెళ్తుంది. ఇది మొత్తం చూడండి అడవి ఎట్లా ఉంది, దట్టమైన అడవి లెక్క ఉంది మొత్తం. పైకి ఎక్కాలనా ఏంది నాకు తెలుస్తలేదు, అర్థం అవ్వట్లే అసలే. ఒకసారి అక్కడ లోపలి వరకు వెళ్ళి చూద్దాం. ఇక్కడ చూడండి పైకి ఎక్కుతుంటే ఇక్కడ ఒకటి కనిపించింది నాకే. ఇక్కడ గంట ఉంది చూడండి. ఇంకా పైకి ఎక్కాలేమో నాకు తెలిసి. అమ్మ అడవి చూడండి ఎట్లా ఉంది లోపల, భయంకరంగా ఉంది.
ఓ my God, ఏంది దీనికి ఆయాసం వస్తుంది నాకు. ఎన్నెన్నో ఫోర్ట్లు ఎక్కినా నేను, హరిహర ఫోర్ట్ అలాంటివి, కానీ ఈ చిన్నదానికి ఆయాసం ఎక్కువ వస్తుంది. చాలా రోజులు గ్యాప్ వచ్చింది కదా దానికోసం అనుకుంటా. కానీ వెళ్తున్నా, waterfalls ఉంటుందా ఉండదా అనేది కన్ఫ్యూజన్. అక్కడ ఏదో గుడి లాంటిది ఉంది, ఎవరైనా ఉంటారా ఉంటారా ఇక్కడ తెలియదు. చూడండి ఎట్లా ఉంది అడవి. ఇప్పుడు ఈ లోపలికి వెళ్ళాలి నేను. అమ్మాయి, ఓ అమ్మ, ఓ అమ్మ, ఇంకా చూసిరా చెట్లు చూడండి. అమ్మ ఎంత పెద్ద చెట్ట, చాలా పెద్దగా ఉంది. చీకటి అయిపోయింది ఇక్కడికి లోపలికి రాగానే. నాకు భయం అవుతుంది, ఒక్కనే ఉన్నా నేనైతే. ఏమైనా కోతులు గీతులు ఏమైనా ఉంటే ఏమైనా భయం అవుతుంది. అమ్మ గబ్బిలాలు గాయస్, గబ్బిలాలు చూడండి అక్కడ చూపిస్తా చూడండి. గబ్బిలాలు కనిపిస్తున్నాయా లేవో? గబ్బిలాలు ఉన్నాయి మొత్తం చెట్లకి. రోడ్డు చూడండి ఎట్లా ఉంది. నాకు భయం అవుతుంది, వెళ్ళనా వద్దా, వెళ్ళనా వద్దా, వెళ్ళనా వద్దా. నిజంగా చెప్పాలంటే నాకు చాలా భయం అవుతుంది. అంకుల్ వచ్చే వరకు ఆగనా, ఎవరైనా తోడున్నా బాగుండు. వాటర్ సౌండ్ అయితే వస్తుంది, వాటర్ సౌండ్ వస్తుంది. ఇక్కడ కూడా ఒక బెల్ ఉంది చూడండి, గంట సౌండ్ అయితే వాటర్ సౌండ్ వస్తుంది. కానీ నాకు భయం అవుతుంది, చాలా భయం అవుతుంది, కొంచెం కాదు. మొత్తం చీకటి అయిపోయింది, చాలా భయం, డేంజర్ భయం అవుతుంది. వెళ్ళనా వద్దా? ఇంకో ఒక బెల్ ఉంది చూడండి. వెళ్ళనా వద్దా? చెట్టు చూడండి ఎట్లా పాము లెక్క, అంజీ సినిమాలో పాము ఉంటుంది కదా, ఎట్లా చెట్టుకి సేమ్ అట్లానే ఉంది. భయం అవుతుంది గాయస్, వెళ్ళనా వద్దా, వెళ్ళనా వద్దా? ఇంకా లోపలికి పోవాలనుకుంటా, అంకుల్ వచ్చిన వరకు ఆగుదాం, వద్దు వద్దురా నాయన, నాకు భయం అవుతుంది గాయస్. ధైర్యం చేసి అయితే లోపలికి వచ్చిన waterfalls లేదు కానీ ఇక్కడ మందిర్ ఉంది, గుడి ఉంది. పైన సౌండ్లు అయితే ఒక లెవెల్గా వస్తున్నాయి, కోతుల సౌండ్ అనుకుంటా ఇది. waterfalls అయితే ఏం లేవు. ఇక్కడ కూడా పాత గుడి ఉంది. కోతులు అయితే పైన ఫుల్ కొట్టుకుంటున్నాయి. సౌండ్ కోతులదా లేదా వేరే జంతువులదా తెలియదు. చాలా భయం అవుతుంది నాకైతే. పైన వెదర్ ప్రాబ్లం వల్ల మొత్తం చీకటి అయిపోయింది. చూడండి ఇక్కడ కూడా ఒక కృష్ణుడి బొమ్మ అనుకుంటా.
కోతులు అయితే ఫుల్ ఫైట్ చేసుకుంటున్నాయి. నన్ను చూసినా అంటే నా బ్యాగ్ గీక్ గుంజుకుంటాయి. ఇంకో వెనక కనిపిస్తుంది కదా బ్యాగ్, అలా ఏం లేదు, జస్ట్ జాకెట్ పెట్టుకొని వాటర్ కూడా నింపుకోలే వచ్చేసిన. waterfalls అయితే లేదు. ఆ అంకుల్ రావాలి, ఒక అంకుల్ వస్తుండే పూజారి అనుకుంటా, ఇక్కడ నడుచుకుంటూ వస్తుండే కదా, లేట్ అవుతుంది అంటుంది దానికి, ఇంకా రాలే. ఆయన కోసం అయితే చాలాసేపు వెయిట్ చేసిన, ఏదైతే అది కానీ అని వచ్చేసిన. కానీ అక్కడైతే waterfalls లేవు. గుడి ఉంది, శివుని గుడి ఉంది. కానీ అక్కడ కోతులు ఎట్లా కొట్లాడుకుంటున్నాయంటే సౌండ్ అయితే రీ సౌండ్ వస్తుంది, నాకు భయం అవుతుంది. లేకుంటే అక్కడ లోపలి వరకు కూడా పోయి తీసేటోని. ఫస్ట్ స్టార్టింగ్లో ఈ చెట్టు చూసి నాకు భయం అయింది, ఇంత పెద్ద చెట్టు. ఇంకొకటి ఇక్కడ గబ్బిలాలు ఎలాడుతున్నాయి లోపల, కనిపిస్తలేదు అది కెమెరాలా రికార్డ్ చేద్దామంటే. ఇక్కడ ఒక చిలక చూడండి, చిలక ఉంది పైన, ఒక చేతిలో హెల్మెట్ ఉంది, అందుకే జూమ్ చేసి చూపించలేకపోతున్నా. కింద ఒక waterfall చూసినాం, అక్కడికైతే వెళ్తా నేను. బాగుండే అక్కడ waterfalls పడుతుండే.
ఇంకా పైకి ఎక్కాలా?
ఎక్కడ పోయినా నువ్వు?
ఆ గుడి దగ్గర పోయినా.
గుడి దగ్గర ఇటు వస్తలేదు నేను.
పైనుంచి పడతాయా? నాకు భయం అవుతుంది అల్ల పోవాలంటే, మొత్తం చీకటి ఉంది,
ఆపమంటే ఆపలే, వెనక నుంచి కేకేస్తుంది.
నాకు ఇది తెలియదు. పోతున్నా ఆడికే
అడిగే పోయినా
అప్పా అలా.
బండి పిలిస్తే ఆపు, బండి ఆపు, బండి ఆపు అంటే ఆపుతుంది.
కానీ ఆహా ఇది ఇద్దరం పోనీకే రాదు బాబాయ్, ఇది ఎక్కనికే రాదు. అంకుల్ వచ్చిండు ఇప్పుడు, పైన పడుతున్నాయంట వాటర్. ఎందుకు ఉరికినావు నేను పిలుస్తూనే ఉన్నా అంటుండు. కానీ మనకేమో ఇది డబల్ డ్రైవింగ్ చేయనికే రాదు ఎక్కించుకొని.
ఆ తాడు పట్టుకొని ఎక్కాలి నా పైకి పోవచ్చా ఇప్పుడు నేను? ఎవరు ఉండరుగా. గాయస్ చూడండి, ఇప్పుడైతే ఇక్కడ వరకు వచ్చేసిన. అంకుల్ ఉంది కాబట్టి నాకైతే భయం అవుతుండే రానిగా. అంకుల్ వచ్చిన తర్వాత వచ్చిన. లైట్గా పడుతున్నాయి waterfalls, అంత ఏం లేదు. ఇక్కడ ఫుల్ పడేది అనుకుంటా నాకు తెలిసి. నేనైతే గూగుల్ మ్యాప్లో చూసినప్పుడు అయితే రివ్యూ, కొన్ని రివ్యూస్ ఉంటాయి కదా, అవి చూసినప్పుడు అయితే ఇక్కడ నుంచి పై వరకు నుంచి పడుతుండే. ఇక్కడ కూర్చొని చాలామంది స్నానం చేస్తుండే, లైట్గా పడుతుంది, అంత లేదు. ఇది పాత గుడి అంట, ఇప్పటిది కాదు. కొన్ని అంటే మనుషులు కట్టింది కాదు, వేరే వాళ్ళు కట్టింది అంటుండు అంకుల్. పాత శతాబ్దాల నాటిది అంట అది. చూసిరా, ఆ ముసలాయన అంత పైనుంచి కింది నుంచి పై వరకు నడుచుకుంటూ వస్తాడు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం ఒక అడ్వెంచర్ చేయబోతున్నాం. ఏంటంటే అది ఆ తాడు పట్టుకొని ఎక్కాలంటే కొన్ని శిల్పాలు కనిపిస్తాయంట, చూసొద్దాం పోయి. హెల్మెట్ అయితే ఇక్కడ చైర్ దగ్గర పెట్టేస్తా. ఇంకో ఇక్కడ తాడు కనిపిస్తుంది కదా, ఈ తాడు పట్టుకొని వెళ్ళాలంట. చెప్పులు అయితే ఇప్పేసిన, బూట్లు. నాకు భయం అవుతుంది అంకుల్ బూట్లు లేకుంటే ఎట్లా అంటే, ఏం కాదు ఏముండవు పో అన్నాడు. ఈ తాడు పట్టుకొని వెళ్ళాలంట. పైన ఏదో శిల్పాలు ఉన్నాయంట పాత నాటివి, అది చూద్దాం. ఇప్పుడు స్టార్టింగ్ ఇక్కడ నుంచి మన జర్నీ. మొబైల్ అయితే ఇట్లా పట్టుకుంటా.
చూడండి మొత్తం వాటర్ పడుతున్నాయి పైన. ఓ my God, ఇట్లా పట్టుకొని పోవాలండి. ఇది సర్వీస్ వైర్ లెక్క ఉంది, ఇది సర్వీస్ వైర్. నాకేం భయం అవుతుందంటే మన పురుగులు గిరుగులు మీద పడితే బెందులు గిందులు వస్తాయేమో, బురద బెందులు గిందులు వస్తాయేమో భయం అవుతుంది. కానీ బూట్లు ఇప్పే ఎక్కాలి అంటుండు అంకుల్ అయితే, ఎందుకంటే అక్కడ పాము పుట్ట, అమ్మ ఏమేమో అంటుతుంది, నాకు భయం అవుతుంది. పాము పుట్ట ఉంటుంది, ఇంకా రకరకాల శిల్పాలు ఉంటాయి, ఎన్నో శిల్పాలు అని చెప్పిండు. నాకైతే ఏం తెలియదు, అర్థం కాలే. పోగలుగుతానంటారా? ఇంకా చూడండి ఎంత దారుణంగా ఉంది. నాకేమో కిందంగా ఏమైనా వస్తుందా అని భయం అవుతుంది. చిన్న చిన్న పురుగులైనా సరే వస్తే, ఓ దేవుడా ఏంది ఇది, ఈ పైకి ఎక్కాలా? ఇంకో చిన్న చిన్న పురుగులు ఉన్నాయి కదా, ఈ పురుగులు ఏమైనా కరుస్తాయని భయం అవుతుంది నాకు. అమ్మ పోనా వద్దా, పోనా వద్దా, పోనా వద్దా. షూస్ ఉంటే భయం కాకపోదు. ఇదేంది మీద పడుతుంది అమ్మా. షూస్ ఉంటే ఏం కాకపోదు. పుట్ట వరకు అంటే ఇంకెంత దూరం ఉందో. వామ్మ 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 అటుంది. అమ్మని అమ్మ, ఎవరైనా ఉంటే బాగుండు. ఏం కాదు, మీకోసం తప్పదు. ఇక్కడ చూపించాలంటే పోవాలి, అది కూడా మీకోసం. ఇప్పుడు అక్కడ వరకు పట్టుకోకుండా నడుస్తా. ఇప్పుడు వీడియో అయితే తీయను, ఎందుకంటే ఇక్కడ గ్రిప్ వర్షం పడింది కదా, గ్రిప్ లేదు. ఇక్కడ గబ్బిలాలు చూడండి ఎట్లా సౌండ్ చేస్తున్నాయి, గుర్ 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 అని. నాకేదో వచ్చినట్టే భయం అవుతుంది, గుర్ గుర్ అంటుంటే. అమ్మ అన్ని పురుగులే ఉన్నాయి. ఇదేందో ఊగుతుంది. వామ్మో ఏంది రో ఇది, అమ్మా తాడు కట్టిరు బాగానే, కానీ ఏమైనా చెప్పులు లేదా షూస్ ఏమైనా వేసుకోబోకుంటే బాగుండు. కింద ఏం తగులుతుందేమో నాకు అది భయం అవుతుంది. వామ్మ డేంజర్ ఉంది. ఎవరైనా ఉన్నా నేను ఇంత భయపడకపోదు. ఎవరు లేనందుకు సింగిల్ ఉండడం వల్ల భయం అవుతుంది. ఎక్కువ దూరం పోకు, ఏదో సౌండ్ వస్తుంది. ఎక్కువ దూరం పోకు, ఇక్కడ పుట్ట ఉంటుంది, ఆ పుట్ట వరకే చూసి శిల్పాలు వచ్చేసి. ఏంది సౌండ్ అది? వాటర్ సౌండా? అమ్మా ఈ పురుగులు చూస్తే నాకు, ఈ పురుగులు చూస్తుంటే నాకు ఒంటి మీద ఇట్లా అమ్మా భయం అవుతుంది. ఎట్లనో అన్కంఫర్టబుల్ ఫీల్ అవుతుంది. వచ్చేసిన మ్యాక్సిమం అయితే. చూడండి ఇక్కడ రాళ్ళు పెట్టింది ఇట్లా, ఇక్కడేమో వాటర్ పెట్టారు చూడండి, పైనుంచి వాటర్ పడుతుంది. ఆహా, ఇవా శిల్పాలంటే రాళ్ళతో చెక్కినాయి పాతవి. ఇది ఒకటి ఉంది. ఇక్కడనే ఉన్నాయి కదా అన్నీ. చూడండి ఇవే చూడండి, చిన్న చిన్న ఈ రాళ్ళల్లో బయటపడ్డాయి అనుకుంటా అప్పట్లో వీళ్ళు తోముతుంటే. ఇక్కడ ఇక్కడ చిన్న గోడ లాంటిది కూడా కట్టి ఉంది. ఇక్కడ శివలింగం ఉంది చూడండి. చెప్పులు కూడా ఉన్నాయి చూడండి, చెక్క చెప్పులు అనుకుంటా ఇవి. మన దగ్గర పోవచ్చో పోరాదో, దూరం నుంచి చూపిస్తా చూడండి. ఇదే అనుకుంటా లాస్ట్. ఇంకా పుట్ట అంటే అదే, ఇక్కడ లోపల పుట్ట ఉంది, గోడలు కూడా కట్టి ఉన్నాయి చూడండి. అక్కడ వరకే పో, లాస్ట్ పోకన్నాడు అంకుల్. ఇవే శిల్పాలు.
అప్పట్లో తవ్వకాల్లో బయటపడ్డాయి అనుకుంటా నాకు తెలిసి ఈ గుట్టలలోనే. ఇక్కడ చూడండి పైన ఎట్లుంది. ఇంక వెళ్ళిపోదాం. నాకు నిజం చెప్పాలంటే పడిపోతుంది మొత్తం. చూడండి ఎట్లా తడిచిపోయినా చెమటకి, సగం భయానికి చెమట, ఇంకా ఎక్కుతున్నందుకు ఈ వేడికి. అమ్మా అంతకుమించి ఏం లేదు. ఇక్కడ కుక్కలు అనుకుంటాయి అనుకుంటా, కుక్కలా కోతులా తెలియదు. అవి రాకముందే మనం జంపు జంపు రే జంపు జంపు. భయం అవుతుంది. ఎవరైనా ఉంటే తీయొచ్చు, కానీ ఎవరు లేరు కాబట్టి భయం ఎక్కువ అవుతుంది నాకు. కిందికైతే వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి ఏదో పండ్లు, ఇవి ఉసిరి పండ్లా ఏమో అంటారు కదా దీన్ని. అర్రే ఏదో పండ్లు అంటారు కదా, ఇది తినొచ్చు. ఈ పండు ఉంది కానీ తినాలని తినొద్దు, తెంపనీకి అవకాశం ఉందా? ఇంకో ఉసిరికాయలా ఏమంటారు కదా, ఉసిరి ఉసిరి చెట్టు అనుకుంటే. చలో కిందికైతే వెళ్తున్నాను ఇప్పుడు నేను. గైస్ ఫైనల్ అయితే చూడండి అంకుల్ వల్ల అయితే నేను దిగి వచ్చేసిన. కాకపోతే ఆ పైకి విగ్రహాలు చూసే దగ్గర పోయేటప్పుడు షూస్ లేనందుకు నాకు కొంచెం భయం అయింది, కింద ఏమైనా పురుగులు కరుస్తాయని అని. ఈ సౌండ్కే సగం భయం అవుతుంది. అవి కోతులు కావంట, గబ్బిలాలంట. అంకుల్ అయితే ఏం కాదు పో నేనున్నాగా అని మొత్తం చూపించిండు. చూపించిన తర్వాత అంకుల్కి ఇంత అంత ఇచ్చేసిన, అడగలేదు కాకపోతే నేనే ఇచ్చిన, ఎందుకంటే మన సంతోషంతో మనం ఇవ్వచ్చు ఎంతైనా ఇచ్చిన. ఇప్పుడైతే వెళ్తున్నాను. I hope నా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా షేర్ చేయండి నా వీడియోని. సబ్స్క్రైబ్ అయితే చేయండి. చాలామంది చూస్తున్నారు కొత్త వాళ్ళు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఇంకా వీడియోలు చూసే వాళ్ళు కూడా లైక్ చేయట్లేదు, ఎందుకో నాకు అర్థం కావట్లేదు. లైక్ చేయండి, ఏం కాదు. మీరు వీడియో చూస్తారు కదా, కింద లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయండి, కామెంట్లు ఏదైనా సరే పెట్టండి. చూసారు కదా ఇంత ధైర్య సాహసాలు చేసినాను ఒక్కరినొచ్చి, ఏం కాదు. ఇలాంటి చాలా వీడియోస్ వస్తుంటాయి. మీరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఆ వీడియో చూస్తున్నారు కదా, లైక్ కొట్టి కొంచెం బూస్ట్ అయితే ఇవ్వండి నాకు. ఇంకా మరి మరిన్ని వీడియోస్ కోసం నా ఇన్స్టాగ్రామ్ అయితే ఫాలో అవ్వండి. సేమ్ Aziz Devarakondaనే ఉంటుంది ఇన్స్టాగ్రామ్ కూడా. Bye bye.